నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చికెన్ లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఒకసారి ఇప్పటివరకు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా చేస్తే మాత్రం ఒక్క మెతుకు కూడా మిగలకుండా తినేస్తారు అన్నం అయితే, అంత రుచిగా వచ్చింది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఒక హాఫ్ కేజీ చికెన్ లివరు తీసుకొని శుభ్రంగా కడిగేసి నీసు వాసన రాకుండా శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి మీడియం సైజు ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసాను. అందులో వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అవి కూడా కలిపి వేసి ఒకసారి అలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసి మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుదాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, ఉల్లిపాయలు మాడిపోతాయి. ఒక పావు స్పూన్ అంత పసుపు వేసాను. అలా వేసుకున్న తర్వాత కొంచెం కలిపేద్దాం. అలాగా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న లివర్ అయితే వేసేసుకున్నాము పీసెస్. అలా వేసుకొని వీటిలో ఉన్న నీరంతా ఇంకిపోయేలా అలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూడా అలా కలిపేసి తొందరగా అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొంచెం అంతా పుదీనా వేసాను. వేసుకొని చూడండి మనకి ఎలా వాటర్ రిలీజ్ అవుతుందో దానిలో నుంచి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. అలా మాడకుండా అడుగు పట్టకుండా కలుపుతూనే ఉడికించాలండి. దీన్ని అయితే అడుగు పడుతుంది, ఎందుకంటే లివర్ కాబట్టి. ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ అయితే ధనియా పొడి వేసాను. అలా ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొంచెం అంతా మసాలాలు వేసాను. కొంచెం అల్లం పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేద్దాము. మసాలాలు అయితే గసాలు, చెక్క, లవంగాలు అవన్నీ కలిపిందండి మసాలా, చాలా బాగుంటుంది. ఇలా గసాలు కలిపి వేసిన ముద్ద అయితే కొంచెం వేసాను. ఒక స్పూను కారం వేసాను. మనకైతే ఫ్రై రెడీ అయిపోతుంది. లాస్ట్లోనే ఒక పచ్చిమిర్చి అలా వేసేసుకోండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసాను లాస్ట్లోనే.
తగినంత కారం, ఉప్పు, మీ టేస్ట్కి తగినట్లు కారం అయితే చూసి వేసుకోండి. మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది ఫ్రై అయితే. ఎంతో గుమగుమలాడే చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయకుండా ఉన్నట్లయితే ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.